చూసి కానీ పట్టించుకోవడం లేదండి.
మాట్లాడు మాట్లాడు.
నిన్ననే చాలా అయింది. ఇప్పటివరకు సంచులు ఇవ్వలే.
మక్కలు
కథం లాకల వద్దన్న అవుతుంది మక్కల.
నల్లబడతాయి.
తన నిన్న పోసి వచ్చింది. మార్చి చాలా అయింది. ఇప్పటికి సంచులు ఇవ్వలే, ఏమి ఇచ్చిందా? చూడలే.
అయిపోయింది అప్పుడు ఆ రోజులలో. గంటగా ఇప్పుడు రోజులైనా అవుతుంది.
గంటగా తాత 2-3 రోజులకు లేట్గా అయినా ఏం కాకపో, ఇప్పుడు ఏంది రోజులైనా దొరకటం లేదు.
సంతులు ఇచ్చుడు తల్లి పాస్ అయినా గంట అటు అయితే.
నియోజకవర్గంలో మరి మొక్కజొన్న రైతులు పడుతున్న బాధలు చూసి మరి అనుకోకుండా ఈరోజు ఆ మోరపల్లి గ్రామంలో మరి మేము మా సొసైటీ చైర్మన్ మైపాల్ రెడ్డి గారి తండ్రి గారికి ఆరోగ్యం బాగాలేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం పరామర్శించి వస్తున్న క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి మరి మొక్కజొన్న రైతులందరూ కూడా మరి ఇక్కడ మరి కళ్ళాల దగ్గర, పొలాల దగ్గర, ఇంటి దగ్గర మరి మక్కలు పోసుకొని ఎండినా కూడా ఇవాళ ప్రభుత్వం కొనే పరిస్థితి లేదని చెప్పేసి మరి వాళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళను పలకరించి మరి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇవాళ పార్టీ పరంగా కాకుండా ఇవాళ రైతు పరంగా చూసుకోండి. రైతులు కనీసం నీ కేసీఆర్ మీద కోపం ఉంటే ఇలా రైతులు ఓట్లేస్తే, సబ్బండ వర్గాల ప్రజలు ఓట్లేస్తే ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు. కాబట్టి మీరు ఆలోచించవలసింది, ఒక సీట్లో కూర్చున్న తర్వాత అన్ని రకాల నీళ్లు ఇచ్చిండు కేసీఆర్ ఉన్నప్పుడు, రైతు బంధు ఇచ్చిండు, మరి 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఇట్లా ఏ అకాల వర్షాల కారణంగా ఇబ్బంది పడద్దు రైతు అని చెప్పేసి చివరి గింజ వరకు కొన్నాడు. మరి కొనుగోలు సెంటర్లు సకాలంలో మరి ఓపెన్ చేసిర్రు. ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది లేకుండా మరి సెంటర్లలో పోయాలి, పాస్ కావాలి, మళ్ళీ వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడాలి. ఆ విధంగా రైతును ఒక రాజులాగా చూసిండు. ఎవరు కష్టపడ్డా కూడా, ఉద్యోగులు ఎవరు కష్టపడ్డా కూడా రైతు కష్టపడద్దని చెప్పేసి కరోనా సమయంలో కూడా కొనుగోలు సెంటర్లు పెట్టి మరి కొనుగోలు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి. నువ్వు ఉన్నప్పుడు యూరియా సకాలపై కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముందు ఆలోచనతోటే ఎంత పంట పండుతుంది ఒక ప్రణాళికతోటి అగ్రికల్చర్ క్లస్టర్ కు ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ను పెట్టి మీ ఏరియాలో ఎంత విస్తీర్ణంలో పంట పండుతుంది రైతుకు, మొక్కజొన్న రైతులు ఎంత, వరి రైతులు ఎంత, కంది రైతులు ఎంత, పత్తి రైతులు ఎంత, దానికి ఏ ఎరువులు అవసరం ఉంటాయి అని ఒక ప్రణాళికతోటి చెప్పి అక్కడి నుంచి మరి తీసుకొని డాటా కలెక్షన్ చేసి ఆ విధంగా ఎరువుల కొరత లేకుండా, విత్తనాల కొరత లేకుండా, కరెంటు కొరత లేకుండా, నీళ్లకు బాధ లేకుండా మరి చేతికొచ్చిన పంటకు కూడా అమ్ముకునే స్థాయిలో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు జేబులో మరి డబ్బులు పెట్టినటువంటి నాయకుడు కేసీఆర్. మీరు 18 క్వింటాలు మాత్రమే ఒక ఎకరానికి కొంటాం, అది కూడా ఊర్లలోకి వచ్చినప్పుడు ఆన్లైన్ లో రైతు నమోదు చేసుకుంటే మాత్రమే కొంటామనంటే పండించిన రైతు అసలు ఆన్లైన్ లో నాకు మక్కలిని వండినాయి అని చెప్పేసి ఆన్లైన్ చేసుకుంటాడా? చదువుకున్న రైతులు ఉంటారు, చదువుకోని రైతులు ఉంటారు. అది ఏం నిబంధన, ఎందుకు నిబంధన అది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రైతుల దగ్గరకు వచ్చేసరికి కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయా? ఇలా ఊర్లోకి వచ్చి నేను ఇంకేదన్నా పథకం పెడితే నువ్వు ఆన్లైన్ చేసుకో, కానీ ఇలా రైతు మనం అన్నం తింటున్నాం అనంటే మన చేతు మన 5,000 నోట్లకు పోతున్నాయంటే ఈ రైతు కష్టపడకపోతే మనం మరి బతకలేని పరిస్థితి. దేశానికి అన్నం పెట్టే మరి రైతన్నను ఇవాళ దేశంలో మరి ప్రపంచ చిత్రపటంలోనే నిలిపిన నాయకుడు కేసీఆర్ గారు. గతంలో పండిన పంట కన్నా ఇవాళ భూమికి బరువయ్యేంత పంట పండుతుంది అని అంటే మరి దేశంలో పంజాబ్ తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రమే, ఒక తెలంగాణ రాష్ట్రం దేశానికి అన్నపూర్ణగా రైస్ బౌల్ గా మరి పేరు వచ్చింది. అటువంటి అంత గొప్పగా రైతును మరి రైతు రాజుగా ఉండాలని చెప్పేసి చేయగలుగుతాం. ఏ పని చేస్తే ప్రజలకు బాగు చేయగలుగుతాం, ప్రజలకు మంచి జరుగుతుంది, మరి పేదవాళ్ళను ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి అనే ఆలోచన తోటి ఒక ఉన్నతమైన ఆలోచనలతోటి ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అసలు ఈ ముఖ్యమంత్రికి కనీస సోయి లేదు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజల మీద, రైతుల మీద అసలు ఏం జరుగుతుంది? మరి మొక్కజొన్న రైతులు, మక్కలు పెట్టిన రైతులు కొనుగోలు సెంటర్లు మరి ముందు ఏర్పాటు చేయాలి, కొనుగోలు చేయాలి అనే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది. మేము రైతుల పక్షాన మరి వాళ్ళని అడుగుతా ఉన్నాం. గతంలో కూడా మాట్లాడినాం, మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు మీరు పెట్టి మద్దతు ధరకు మీరు కొన్నట్టయితే దళారుల దగ్గర రైతు నష్టపోకుండా ఉంటాడు. ఆరుగాలం కష్టపడి రైతన్న మరి కడుపు కట్టుకొని పనిచేస్తే ఇవాళ దళారుల దగ్గర 1850 లాస్ట్కు 1850 వరకు కొంటుడు.
50.
కానీ మద్దతు ధర ఎంత? 2400 రూపాయల మద్దతు ధర. అంటే దాదాపు నువ్వు 1850కి కొన్నా కూడా మరి దాదాపు 500, 400 నుంచి 600 లోపు రైతు నష్టపోతా ఉన్నాడు.
500.
ఇవాళ ఎందుకు నష్టపోవాలి రైతు? నువ్వు మద్దతు ధర ఇస్తావు, మద్దతు ధర ఇచ్చినప్పుడు మార్కెట్లు పెట్టి, కొనుగోలు సెంటర్లు పెట్టి తొందరగా ఓపెన్ చేసి రైతు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంది కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఎంత దిక్కుమాలిన పరిస్థితి ఉంది అని అంటే రాష్ట్రంలో, నియోజకవర్గంలో యూరియా కొరత, పంటకు యూరియా వేద్దామనంటే దానికి కూడా కొరత. మొక్కజొన్న రైతులైతే ఎకరానికి గిన్నె బస్తాలు ఇస్తాం, మరి వరికి గిన్నె బస్తాలు ఇస్తాం. ఇవాళ మొక్కజొన్న రైతుల పరిస్థితి ఎంత బాధాకరం అంటే మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు చెప్పంగా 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 ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఓపెన్ చేసారు.
సరే, ఇప్పటి వరకు ఒక బ్యాగ్ కొన్నారా అని అంటే ఒక బ్యాగ్ కూడా ఇవాళ వరకు కొనలేదు. కొనకపోగా ఇవాళ ఏమైంది, ఎకరానికి దాదాపు మా రైతు చెప్పిండు, మంచిగా ఎరువులు అన్ని పోసుకుంటే 40 క్వింటాల మరి మా రైతుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు, మీరు ఆఫీస్లో ఉన్నారు, కనీసం రైతు ఎక్కడెక్కడ మరి ఇబ్బందులు అవుతున్నాయి, కొనుగోలు సెంటర్లకు వెళ్ళి చూడండి. మరి మొక్కజొన్నల కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేసిర్రు, మరి ఒక్క బ్యాగ్ ఇవ్వలేదు ఇప్పటి వరకు, ఒక్క సంచి కూడా మరి అమ్ముడు పోలేదు. మరి ఎందుకు ఈ పరిస్థితితో మరి కలెక్టర్ గారు కూడా దీనిపైన శ్రద్ధ పెట్టాలని చెప్పేసి మేము రైతుల పక్షాన కలెక్టర్ గారికి మరి ప్రభుత్వ యంత్రాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై.
జై తెలంగాణ.